అందరికీ నమస్కారం. సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథల్లో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి గంగా గౌరీ నోము కథ. ఇది రథసప్తమికి కానీ ఏదైనా మంచి రోజు చూసుకొని ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన శ్వేత గారు ఈ గంగా గౌరీ నోము కథను చేసుకుని ఉద్యాపన కూడా చేసుకున్నారు. ఎలా చేసుకున్నారు అనేది వీడియోలో వివరంగా వివరించాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ గంగా గౌరీ నోము కథ ప్రతిరోజు మన నిత్య పూజ అయిపోయిన తర్వాత పూజా గదిలోనే పక్కకు ఒక చిన్న పీట వేసుకొని ఒక రాగి చెంబు తీసుకోవాలటండి. ఈ రాగి చెంబు నిండా నీళ్లు తీసుకోవాలటండి. ఈ నీళ్ళల్లో చెయ్యి పెట్టి గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని అని ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. తర్వాత మన కుడి చేతి మిడిల్ ఫింగర్ ఉంటుంది కదా, దీనితోటి నీళ్ళల్లో చెయ్యి పెట్టి గంగా గంగా అని మనసులో అనుకుంటూ ఆ మిడిల్ ఫింగర్ తోటి నీళ్ళల్లో ఓం రాయాలన్నమాట. ఇలా త్రీ టైమ్స్ చేయాలట. చేసిన తర్వాత ఈ చెంబు పైన ఒక మూత పెట్టుకోవాలి. మూత పైన తమలపాకులు పెట్టి మనం పసుపు గౌరమ్మని చేస్తాం కదా, పసుపు గౌరమ్మని చేసి ఈ తమలపాకుల పైన పెట్టి వస్త్రం, వత్తిపత్తి, పోకలు, ఒక రూపాయి దక్షిణ ఇవన్నీ కూడా పెట్టుకోవాలటండి. తర్వాత ఈ గౌరమ్మ పైన పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పూలు పెట్టుకోవాలటండి. తర్వాత నైవేద్యం కూడా పెట్టాలి. ఇలా గౌరమ్మని పెట్టుకున్న తర్వాత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అనే శ్లోకాన్ని చదువుకోవాలట. ఈ విధంగా రాగి చెంబులో నీళ్లు తీసుకొని దానికి గంధం, పసుపు, కుంకుమ పెట్టి నీళ్ళల్లో చేయి పెట్టి గంగేచ యమునేచ అనే శ్లోకాన్ని చదువుకొని మిడిల్ ఫింగర్ తోటి త్రీ టైమ్స్ గంగా గంగా అనుకుంటూ ఓం రాయాలటండి. తర్వాత ఈ చెంబు పైన మూత పెట్టి తమలపాకులు పెట్టి తమలపాకుల పైన గౌరమ్మను పెట్టుకొని ఒత్తిపత్తి, వస్త్రం, పోకలు, దక్షిణ ఇవన్నీ పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం వేసి పూలు పెట్టుకొని నైవేద్యం పెట్టి సర్వమంగళ మాంగళ్య శ్లోకాన్ని చదువుకొని ఈ విధంగా గంగా గౌరీ పూజ పూర్తి చేస్తారటండి. ఇలా ప్రతిరోజు పెట్టుకోవాలటండి. మనకు వీలు కాని రోజులు ఎన్ని రోజులు ఉంటాయో అవన్నీ లెక్క పెట్టుకొని సంవత్సరం అయిన తర్వాత కూడా చేసుకోవచ్చటండి. అయితే ప్రతిరోజు ఈ చెంబులోని నీళ్లు మాత్రం మార్చాలటండి. ఈ చెంబులో నీళ్లు పోస్తాం కదా, పైన గౌరమ్మను పెట్టుకుంటాం కదా, ఆ గౌరమ్మను తీస్తే ఈ నీళ్ళల్లో నిమజ్జనం చేసి ఆ నీళ్లను చెట్టుకు పోయాలటండి. కానీ తమలపాకులు, పోకలు, వస్త్రం, వత్తిపత్తి ఇవన్నీ కూడా వారానికి ఒకసారి మార్చుకుంటారట. ఇలా ప్రతిరోజు చెంబులోని నీళ్లు మారుస్తూ కొత్త నీళ్లు పోస్తూ రోజు గౌరమ్మను పెట్టుకొని గంగా గౌరీ నోముకథను చేసుకుంటారటండి. ఇలా సంవత్సరం పాటు చేయాలట. ఇలా సంవత్సరం చేసిన తర్వాత కానీ సంవత్సరం లోపల కానీ మంచి రోజు చూసుకుని ఉద్యాపన చేసుకోవచ్చంట. తను వచ్చేసి రథసప్తమి రోజే నోముకున్నారు కదా, ఆ నోములలోనే ఉద్యాపన కూడా చేసుకున్నారటండి. శ్వేత గారి రథసప్తమి నోముల వీడియో ఉంది కదండి, అందులో కూడా ఈ గంగా గౌరీ నోము ఉద్యాపన ఉంది చూడండి.
ఇలా ఒక సర్వ తీసుకొని అందులో నీళ్లు పోసుకొని దానిపైన ప్లేట్ పెట్టి గౌరమ్మను పెట్టుకొని నోముకొని ఈ విధంగా ఉద్యాపన చేసుకున్నారటండి. ఈ నోము వచ్చేసి వాళ్ళ మదర్కే ఇచ్చారటండి, వాళ్ళ అమ్మగారికే ఇచ్చారట. శ్వేత గారు గంగా గౌరీ నోము కథ సంవత్సరం పాటు ఈ విధంగా చేసుకున్నాను, ఉద్యాపన ఈ విధంగా చేశాను అని చెప్పారండి. నేను అదే మీకు ఇక్కడ వివరించాను. శ్వేత గారు thank you so much అండి. మీరు చేసుకున్న గంగా గౌరీ నోము కథ ఫొటోస్ పంపించారు, నోము కథ గురించి వివరించారు, ఉద్యాపన గురించి కూడా చెప్పారు. తెలియని చాలా మందికి ఈ నోము కథ గురించి తెలుసుకునే అవకాశం కలిగింది మీ వల్ల. Thank you so much అండి. ఫ్రెండ్స్, మీరు కూడా సంవత్సరం పాటు చేసుకునే నోములు ఇలాంటివి ఏమన్నా చేసుకుని ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ నోము కూడా ఎవరైనా చేసి ఉంటే ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియో అందరికీ అందేలాగా షేర్ చేయండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉన్నదనేది కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో కొత్త వీడియోతో మీ ముందు.